హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో రమ్యమోక్ష ఎలిమినేషన్ గురించి, అదేవిధంగా బిగ్ బాస్ హౌస్లోకి రీ ఎంట్రీ ఇచ్చే ఎక్స్ కంటెస్టెంట్స్ ఎస్పెషల్లీ కామనర్స్ గురించి అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. దానికోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే అసలు విషయానికి వచ్చినట్లయితే రమ్య మోక్ష ఎలిమినేట్ అయిందని తెలుస్తుంది ఈ వీక్. రేపైతే బయటకు వస్తుంది, రేపు సండే కదా, రేపైతే బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఆ విషయాన్ని పక్కన పెట్టినట్లయితే పక్కన పెట్టినట్లయితే నెక్స్ట్ రీ ఎంట్రీ ఇచ్చే దాంట్లో మెయిన్గా కామనర్స్లో ప్రియా ఒకరు, అదేవిధంగా శ్రీజ ఒకరు, మర్యాద మనీష్ ఒకరు, అదేవిధంగా హరీష్ గారు ఒకరు, మాస్క్ మ్యాన్ హరీష్ గారు ఒకరు. ఈ నలుగురు అయితే కన్ఫామ్గా మనకు రీ ఎంట్రీ ఇచ్చి ఒక వారం రోజులైతే ఆ హౌస్లో ఉండేసి తర్వాత ఎవరినైతే నామినేషన్ చేయాలో వాళ్ళకి నామినేషన్ చేసేసి వెళ్ళిపోతారని మాత్రం తెలుస్తుంది. అయితే ఈ నలుగురిట్లో మాత్రము ఒక కంటెస్టెంట్స్ ఒకటి కానీ ఇద్దరు కానీ కంటెస్టెంట్స్ మాత్రం పర్మనెంట్గా బిగ్ బాస్ హౌస్లోనే ఉండి ఖచ్చితంగా మళ్ళీ పర్మనెంట్ కంటెస్టెంట్స్గా, I mean ఇంతకుముందు ఉన్న కంటెస్టెంట్స్గా కొనసాగే అవకాశం ఉందని మాత్రం మనకైతే అనిపిస్తుంది ఫ్రెండ్స్. దాంట్లో వచ్చేసి ఎవరిని మనకు హౌస్లో ఉంచితే మనకు బాగుంటుంది అనేది కూడా ఒక కామెంట్ రూపంలో చేయాలండి. శ్రీజన, ప్రియాన, మా మర్యాద మనీష్, అదేవిధంగా హరీష్ గారు, మాస్క్ మ్యాన్ హరీష్ అనేది నాకైతే శ్రీజకి నాకు సపోర్ట్ చేయమని అనిపిస్తుంది. ఎందుకంటే శ్రీజ నుండే శ్రీజ నుంచి అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే శ్రీజకి శ్రీజని అన్మినే అన్ అన్ఫేర్ ఎలిమినేషన్ ద్వారా బయట పంపించారనే మాత్రం సోషల్ మీడియా మొత్తం కోడై కూసింది. దానివల్ల శ్రీజానే ఆ యొక్క నెగిటివిటీని కవర్ చేసుకోవడానికి బిగ్ బాస్ టీము శ్రీజాని మాత్రమే హౌస్లో ఉంచే అవకాశం అయితే పర్మనెంట్ అంటే కంటెస్టెంట్స్గా ఉంచే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. దాని మీద మీకు కామెంట్ చేయండి. పోతూ పోతూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you అన్నాడు. జై హింద్.